Telangana గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ మేరకు అయితే మాత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ, నాకైతే మాత్రం ఇంతవరకు ప్రధాని narendra modi కాల్ చేసి మీరు త్రిపుర బయట బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుందని చెప్పేసి ప్రధాని మోదీ చెప్పడం జరిగింది. అయితే మీరు ఎలాంటి బాధ్యతలు ఇచ్చినా నేను స్వీకరిస్తానని చెప్పేసి జిష్ణుదేవ్ వర్మ అయితే చెప్పడం జరిగింది. మరోపక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఫోన్ చేసి కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు చెప్పడంతో నాకు అర్థమైందని చెప్పేసి జిష్ణుదేవ్ వర్మ అయితే తెలిపారు. మొత్తానికి అంటే ఒక బాధ్యతలు త్రిపుర నుంచి ఆయన గతంలో ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో telangana గవర్నర్గా నియమించబడటంతో ఆయన సంతోషం అయితే వ్యక్తం చేశారు. త్రిపుర నుంచి బయట ఒక గవర్నర్గా నియమించబడటం త్రిపుర నుంచి మొట్టమొదటిసారి నేనే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మొత్తానికి అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి సమన్వయం చేసుకుంటూ నేను ఒక రాజ్యాంగ పదవిని రాజ్యాంగ పదవిలో ఉండటం నాకు సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పేసి నూతనంగా బాధ్యతలు చేపట్టనున్నటువంటి జిష్ణుదేవ్ వర్మ అయితే తెలిపారు. మొత్తానికి అటు గతంలో కూడా ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం త్రిపురలో, అలాగే మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉన్న నేపథ్యంలో నాకు ఈ అవకాశం ఇవ్వటం చాలా సంతోషంగా ఉందని చెప్పడం జరిగింది. మొత్తానికంటే ఒక పక్క ప్రధాని narendra modi ఫోన్ చేసి నువ్వు త్రిపుర బయటే, త్రిపుర వెలుపల బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుందని చెప్పే వరకు కూడా నాకైతే మాత్రం అర్థం కాలేదు. అలాగే ఓ పక్క రేవంత్ రెడ్డి కూడా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలపడంతో నాకు అర్థమైంది, నేను telangana గవర్నర్గా నియమించబడ్డాను, telangana గవర్నర్గా బాధ్యతలు స్వీకరించనున్నట్లు తెలిసిందని చెప్పేసి త్రిపురలో ఆయన అయితే మాత్రం వ్యాఖ్యానించారు. మొత్తానికి telangana కి నూతన గవర్నర్ రావటం పట్ల అయితే మాత్రం గతంలో జరిగినటువంటి పరిణామాలు అవ్వచ్చు, లేకపోతే అంతకుముందు జరిగినటువంటి పరిణామాలు అవ్వచ్చు, ఒక భిన్నంగా త్రిపుర నుంచి వస్తున్నటువంటి ఈ జిష్ణుదేవ్ వర్మ అయితే మాత్రం కొత్తగా పదవి బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో telangana లో ఇటుపక్క ముఖ్యమంత్రి అటుపక్క గవర్నర్ మధ్య ఒక సమన్వయం చేసుకుంటూ ఇంకా ఆయన గవర్నర్ పదవిని అయితే మాత్రం నిర్వహించనున్న నేపథ్యంలో జిష్ణుదేవ్ వర్మకి అయితే మాత్రం శుభాకాంక్షలు తెలుపుదాం. మరోపక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆయన అధ్యయనం చేసుకుంటారు. అతను కూడా గతంలో ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం, అలాగే మంత్రిగా చేసినటువంటి అనుభవం నేపథ్యంలో మరోపక్క ప్రధాని narendra modi సహాయ సహకారాలు కూడా గతంలో అందించారు కాబట్టి ఇంకా ముందు ముందు కూడా telangana కూడా నేను గవర్నర్గా రానున్న నేపథ్యంలో ప్రధాని సహాయ సహకారాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ అటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా సమన్వయం చేసుకుంటూ రాజ్యాంగ పదవిలో ఉంటూ నేనైతే మాత్రం ఆ యొక్క పరిపాలన అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి అంశాలు కూడా నాకున్నటువంటి పరిధుల్లో నేనైతే మాత్రం సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తానని చెప్పేసి telangana గవర్నర్గా పదవి బాధ్యతలు స్వీకరించనున్నటువంటి జిష్ణుదేవ్ వర్మ అయితే మాత్రం తెలిపారు.